ఈ రోజు ఇంకొక పక్క ఎక్కడ చూసినా కబ్జాలకు అడ్డు లేదు తమ్మనవారి తమ్మనవారి సత్రానికి బి గజాలుంటే ఎవడు కబ్జా చేశాడు తమ్ముళ్ళో అడుగుతున్నా ఇంకో పక్కన రంగనాయక స్వామి గుడి గుడిని గుడిలో ఉండే లింగాన్ని కూడా మింగేసి నీతులు చెప్తాడు ఈ నాని ఇది కాకుండా ఇంకొక పక్క ఈయన ఇప్పుడే బాలసౌర్ గారు ఒక మాట అన్నారు ఈయన మళ్ళా గెలిపించిందని ఆయన గెలవడు ఇప్పుడు ఆయన పోయాడు బుల్లి కిట్టు వచ్చాడు ఇప్పుడు తమ్ముళ్ళు నీతులను నానిపోయి ఎవరొచ్చారు దానికంటే కూడా ఆ గజారుచే పెద్ద సైకో జగన్ రెడ్డి తిరునాడ అక్కడ తాడేపల్లె ప్యాలెస్‌లో ఉన్నాడు పిల్ల సైకో ఇక్కడ కిట్ ఒకడు తయారయాడు నేను అడుగుతున్నా మిమ్మలందర్నీ ఇక్కడే గంజాయ్ బేచగని రౌడీలకు గాని గొడవలకు గాని సెటిల్మెంట్ గాని మొత్తం ఎవరు చూస్తున్నారు తమ్ముళ్ళు ఈ కిట్టే కదా అని అడుగుతున్నా మిమ్మల్ని వీళ్ళందరి నాయకుడు కిట్టవునా కాదా అని అడుగుతున్నా ఇలాంటి వాళ్ళంతా చేసి ఆడబిడ్డలపైన కూడా అఘాయిత్యాలు చేసే పరిస్థితికి వచ్చారు నేను అడుగుతున్నా పేరుని నాని ముందు ఇది సమాధానం చెప్పు నీతిని నాకు ఇక్కడ సిద్ధంగా లేవని కూడా హెచ్చరిస్తున్నా ఈ ఈరోజు ఇంకొక విషయం మీరు చూస్తే మా తమ్ముళ్ళు చూపిస్తున్నారు మందుబాబులు కూడా ఉన్నారు చాలా మంది మీ బలహీనతను ఆసరాగా తీసుకుని అరవై రూపాయల మధ్యాహ్నం ఎంత చేశాడు తమ్ముళ్ళు అని అడుగుతున్నా రెండు వందలు ఎవరికి పోతుంది డబ్బులు అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గవనా కాదని అడుగుతున్నా నేను చాలా